హాయ్ అండి అందరికి నమస్కారం మరుగు మందు ఏ విధంగా తయారు చేస్తారు ఈ మరుగు మందు వల్ల ఉపయోగాలు ఏంటి దాని గురించి తెలుసుకుందాము ఈ మరుగు మందు ఎవరినైనా సరే వశ శక్తి ఉంటదండి ఎంతకి ఎంతటి మొండి వ్యక్తులైనా సరే ఎలాంటి కఠిన హృదయం ఉన్నా సరే ఈ మందు వల్ల వాళ్ళని మనం మార్చుకోవచ్చు మన మీద ప్రేమ అనేది విపరీతంగా పెంచుకోవచ్చు అండి మనను ద్వేషించే వ్యక్తులు కూడా ఈ మందు మనం పెట్టిన చాలండి వాళ్ళు ఇంకా మనం వద్దంటే కూడా మనం వెంటే రావాలి మనం లేకుంటే ఒక్క నిమిషం కూడా ఉండలేరండి ఇక్కడ కనబడితే పసారండి దీన్ని మనం బట్టలకి చెప్పులకి తలకి పోయడం ద్వారా ఎలాంటి మొండి వ్యక్తులైనా సరే మారిపోతారండి అలాగే దీని పక్కన పౌడర్ అండి ఈ పౌడర్ ని మనం అన్నంలో గాని కర్రీస్ లో గాని స్వీట్ లో గాని కూల్ డ్రింక్స్ లో గాని జ్యూస్ లో గానీ అండి ఈ మరుగు మందు వల్ల ఎలాంటి చిన్నపాటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి ఎందుకంటే స్వయంగా మేము తయారు చేస్తాం కాబట్టి